కర్మ. గతంలోని కర్మ భావి జన్మపై ప్రభావం చూపుతుందని బుద్ధుడు విశ్వసించాడా? కర్మ సిద్ధాంతాన్ని బుద్ధుడు ప్రవచించాడు. విత్తనాన్ని బట్టి ఫలమని మొదట చెప్పింది బుద్ధుడే. కర్మ సిద్ధాంతం గురించి బుద్ధుడు ఎంత పట్టుదల చూపాడంటే దాన్ని తూచా తప్పకుండా అనుసరించకపోతే నైతిక క్రమం సాధ్యం కాదన్నాడు. కర్మ ప్రస్తుత జీవితంపై దాని ప్రభావానికి మాత్రమే బౌద్ధ కర్మ నియమం వర్తిస్తుంది. అయితే ఒక విస్తృత కర్మ సిద్ధాంతం కూడా ఉంది. దాని ప్రకారం కర్మ అంటే గత జన్మలో చేసిన కర్మ అని కూడా అర్థం. మనిషి బీద కుటుంబంలో పుట్టాడంటే దీనికి కారణం అతడి పూర్వజన్మ చెడు కర్మ ఫలం. సంపన్నుల ఇంట పుట్టాడంటే అతడు పూర్వజన్మలో చేసుకున్న మంచి కర్మ ఫలితం. ఓ మనిషి ఈ జన్మలో అంగవైకల్యంతో పుట్టాడంటే అది అతడు గత జన్మలో చేసుకున్న దుష్కర్మ ఫలం. ఇది చాలా వినాశకర సిద్ధాంతం. కర్మకు ఈ అన్వయంలో మానవ ప్రయత్నానికి స్థానమే లేదు. ప్రతిదీ పూర్వజన్మ కర్మను బట్టే సంక్రమించింది. ఈ విస్తృత సిద్ధాంతం బుద్ధుడే ప్రబోధించాడని ఆయనకు అంటగట్టడం కూడా జరిగింది. బుద్ధుడు ఇలాంటి సిద్ధాంతాన్ని విశ్వసించాడా? ఈ విస్తృత సిద్ధాంతాన్ని సరిగ్గా పరిశీలించాలంటే దీన్ని వ్యక్తీకరించడానికి ఉపయోగించిన భాషనే మార్చడం శ్రేయస్కరం. గడిచిన జన్మలో చేసిన కర్మ ఫలితం ఈ జన్మలోకి దిగుబడి అయ్యింది అనేకంటే అది వారసత్వంగా సంక్రమించిందనడం మంచిది. ఈ భాష మార్పిడి వల్ల దీనిని వారసత్వ సిద్ధాంతానుగుణంగా పరిశీలించే వీలు మనకు కలుగుతుంది. ఇందువల్ల న్యాయపరంగా లేదా వ్యవహారపరంగా సిద్ధాంతానికి హాని జరగదు. ఈ వ్యాఖ్యానం రెండు ప్రశ్నలు వేయటానికి దోహదం చేస్తుంది. ఇంకో విధంగా అయితే ఈ ప్రశ్నలు రావు, వాటికి సమాధానం ఇవ్వకుంటే విషయం స్పష్టం కాదు. మొదటి ప్రశ్న, గత జన్మలో చేసిన కర్మ ఈ జన్మకు ఎలా సంక్రమిస్తుంది? దాని క్రమం ఏమిటి? రెండవ ప్రశ్న ఏమిటంటే, వారసత్వంగా సంక్రమించడానికి సంబంధించి చూస్తే కర్మ స్వభావమేమిటి? ఇది సహజజాతమా, ఆర్జించినదా? మన పూర్వీకుల నుండి వంశపారంపర్యంగా మనకు సంక్రమించిందేమిటి? విజ్ఞాన శాస్త్ర దృష్ట్యా పురుష వీర్యం అండంలోనికి చేరడంతో కొత్త జీవి మొదలవుతుంది. అండాశయంతో వీర్యకణ సంయోగమే అండఫలదీకరణ. ప్రతి మనిషి ఆవిర్భావానికి రెండు జీవకణాల మిశ్రమం మూలమవుతుందన్నమాట. అండం తల్లి నుండి, వీర్యం తండ్రి నుండి. అలాంటి మానవ జన్మాన్ని గురించి తనతో చర్చించడానికి వచ్చిన యక్షునితో బుద్ధుడు ఇలా వివరించాడు.
బుద్ధుడు ఒకప్పుడు రాజగృహ ప్రాంతంలోని ఇంద్రపర్వతం శిఖరం మీద ఉండేవాడు. అప్పుడు యక్షుడు తథాగతుని దగ్గరకు వచ్చి ఇలా అన్నాడు, జీవాత్మ పదార్థం నుండి రాదా? అయితే మహానుభావ, ఆత్మ అనేది శరీరాన్ని ఎలా ధరిస్తుంది? ఆత్మకి మన ఎముకలు, పేగుల పోగులు ఎట్లా చేరుకున్నాయి? తల్లి గర్భంలో వేలాడుతూ ఆత్మ ఎట్లా మనుతుంది? దీనికి జవాబుగా తథాగతుడన్నాడు, మొదట కాళ్లల పుడుతుంది, దాని నుంచి అబుద్ధి, తర్వాత పేసి పెరుగుతుంది, దాని నుంచి గణవృద్ధి అవుతుంది. అప్పుడు గణలో వెంట్రుకలు, అదో భాగం గోళ్ళు పుడతాయి. ఇక ఆ శిశువు తల్లి తీసుకునే ఆహార పానీయాల వల్ల గర్భస్థ శిశువు జీవిస్తూ పెరుగుతుంది. కానీ హిందూ మత సిద్ధాంతం దీనితో విభేదిస్తుంది. దేహం జన్యుజనితాలని ఇది చెబుతుంది, కానీ ఆత్మ మాత్రం కాదు. దాన్ని వెలుపల నుంచి దేహంలోకి అతికించారు, కానీ దాని మూలమేమిటో స్పష్టం చేయదు. రెండవ ప్రశ్నకు వద్దాం. గత జన్మలో కర్మ స్వభావం ఏమిటి? దీనికి సహజాత లక్షణముందా లేక అర్జిత లక్షణముందా అనేది తేల్చవలసి ఉంది. దీనిని శాస్త్రీయ వారసత్వ సిద్ధాంతం ద్వారా పరిశీలించడం అనేది ఈ ప్రశ్నకు ముందు సమాధానం వస్తే గాని సాధ్యపడదు. ఈ ప్రశ్నకు అటూ ఇటూ ఒక జవాబు ఉందని అనుకున్నా ఇది సమంజసమైన సిద్ధాంతమా కాదా అనేది తెలుసుకోవడానికి విజ్ఞాన శాస్త్రం నుంచి సహాయం పొందడం సాధ్యం కాదు. విజ్ఞాన శాస్త్రం ప్రకారం శిశువుకు తన తల్లిదండ్రుల లక్షణాలు సంక్రమిస్తాయి. హిందూ మత సిద్ధాంతం ప్రకారం శిశువు తన తల్లిదండ్రుల నుంచి శరీరం తప్ప మరేమీ సంక్రమింపజేసుకోదు. గత జన్మ కర్మ ఫలితం మాత్రమే శిశువు కొరకు, శిశువు ద్వారా శిశువు యొక్క వారసత్వం. తల్లిదండ్రులేమీ ఇవ్వరు, శిశువే గత జన్మ కర్మల నుండి అన్నీ తెచ్చుకుంటుంది. అలాంటి సిద్ధాంతం కల్పన తప్ప మరొకటి కాదని మనవి చేస్తున్నా. పైన చెప్పినట్లు బుద్ధుడు ఇలాంటి అభూత కల్పనను విశ్వసించాడా? విశ్వసించడు. అది పునర్జన్మ పొందకపోతే సరే, పొందితే కుదరదు. దీనికి దృష్టాంతం ఇవ్వండి అని యక్షుడు అడిగాడు. రాజా, ఉదాహరణకు ఒక మనిషి మరో మనిషి మామిడి పండ్లు దొంగలించాడనుకో, అతను శిక్షార్హుడునేనా? అవును. కానీ అతడు భూమిలో పాతిన మామిడి పండ్లను దొంగలించలేదు. అతడు శిక్షార్హుడు ఎలా అవుతాడు? ఎలాగంటే అతడు దొంగలించిన మామిడి పండ్లు అవతలి మనిషి నాటిన చెట్టు ఫలాలు కాబట్టి.
అదేవిధంగా మహారాజా, ఒక నామరూపం పాపపుణ్య కార్యాలేవో కొన్ని చేస్తుంది. ఆ కర్మ వల్ల మరో నామరూపం పునర్జన్మ పొందుతుంది. మరి దాని దుష్కృత్యాల నుంచి అది విముక్తం కాదా? చాలా బాగా వివరించావు నాగసేన. రాజు ఇలా అన్నాడు, నాగసేన, ఒక నామరూపం ఒక జన్మలో పాల్పడే పనులు ఏ విధంగా పర్యవిస్తాయి? ఓ రాజు, చేసిన పనులు తనను నీడలా వెన్నంటే ఉంటాయి. అవి వదిలి పెట్టవు. ఆ పనులు ఇవిగో అవిగో అని ఎవరైనా గుర్తించి పేర్కొనడం సాధ్యమేనా? సాధ్యం కాదు. దీనికి దృష్టాంతం చెప్పండి అని యక్షుడు నాగసేనుని అడిగాడు. ఇక్కడ నాగసేనుడు బుద్ధుడు. రాజా, చెట్టుకు ఇంకా కాయని పండ్లు గురించి ఎవరైనా ఇక్కడున్నాయి అక్కడున్నాయి అని చెప్పగలరా? ఏమాత్రం సాధ్యం కాదు. అదేవిధంగా మహారాజా, జీవితం అంతం కాకుండా కొనసాగినంతకాలం ఆ పనులను ఎత్తి చూపటం అసాధ్యం. చాలా బాగుంది నాగసేన.